హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించినప్పటి దగ్గర నుంచి మీ జీవితంలో ఊహించని మార్పులు, అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. మీ ప్రవర్తనలో, మీ మాటల్లో, మీ తీరులో, మీ ఆలోచనల్లో అడుగడుగునా కూడా మార్పులు చేర్పులు ఎదురవుతూ ఉంటాయి. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒంటరిగా కూర్చొని మాత్రమే వినండి. ఒంటరిగా కూర్చోమని ఎందుకు చెప్పామో అది కూడా వివరంగా చెప్తాము. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచి మీ జీవితం ఒక ఎత్తు అయితే ఎప్పటి నుంచి ఇంకొక ఎత్తు, ఎప్పటి నుంచి పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతుంది, మరి అసలు ఎవరు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి వలన మీకు ఏదన్నా నష్టాలు ఉన్నాయా లేదా మంచి జరుగుతుందా, అసలు ఏంటి ఆ మార్పులు అనేవి కూడా మొత్తం ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనుస్సు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాశి అన్నమాట. లక్ష్మీదేవి అంటే మనకు సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు ఆదిదేవత. అలాగే ఈ ధనుసు రాశి వారి జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ చాలామందిని కూడా ఎక్కువ శాతం మంది గమనించినట్లయితే వీరిలో చాలామంది కూడా సెటిల్ అయి ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాల్లోంచి ఉన్నవారై ఉంటారన్నమాట. వీరికి తండ్రి తరపున ఆస్తులు, తల్లి తరపున ఆస్తులు, ఇలా చిన్నప్పటి నుంచి కూడా డబ్బులో పెరిగినటువంటి వ్యక్తులు. అయినా వీరికి కష్టాల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. వీరి జీవితంలో అంటే ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలైతే పడుతూ ఉంటారో, ఏమీ లేని వాళ్ళు అటువంటి కష్టాలన్నీ కూడా వీరి జీవితంలో వీరు పడినవారే. చిన్నప్పటి నుంచి చిన్న పని దగ్గర నుంచి ఇవాళ రోజున పెద్ద పెద్ద పనులు, ఒక పెద్ద స్థాయికి ఎదిగేటటువంటి వాళ్ళు అన్నమాట. అంటే ఎంత కోట్ల ఆస్తులు ఉన్నా కూడా రూపాయి విలువ ఏంటి, ఆ కష్టం ఏంటి అనేది వీరికి బాగా తెలుసని చెప్పుకోవచ్చు అన్నమాట. అటువంటి మనస్తత్వం ఈ ధనుసు రాశి వారు కలిగి ఉంటారు. కష్టించే మనస్తత్వం, నీతి, నిజాయితీ ఇలాంటివి మీకు ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఇక ఆ కొత్త వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటి నుంచి ఏంటంటే వారి పనుల్లో, వారి లోకంలో వారు ఉంటూ ఉంటున్నారు. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారన్నమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, చాలా చక్కటి రూపం కలిగి ఉంటారన్నమాట. చూడగానే ఎవరినైనా సరే వీరి రూపానికి ఆకర్షితులు అవ్వాల్సిందే. అంత చక్కటి రూపం వీరి సొంతం. మగవారు కూడా చాలా చక్కగా ఉంటారు. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, జుట్టు చాలా ఒత్తుగా ఉంటుందన్నమాట. అలాగే మగవారికి ఏంటంటే కొంతమందికి జుట్టు రాలే సమస్య అనేది ఉంటుంది. కానీ ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి పురుషులకు కూడా జుట్టు బాగా పెరుగుదల అనేది ఉంటుంది. అలాగే ఒక మంచి చామనచాయ రంగుతోటి చాలా బాగుంటారు. స్త్రీలు కూడా అంతే పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైన నుదురుతోటి చక్కని రూపాన్ని కలిగి ఉంటారన్నమాట. అలాగే వీరి రూపానికి ఎవరైనా ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇక వీరికి తెలివి అంతా కూడా అన్ని రాసుల్లోకెల్లా మనం పోల్చుకుంటే వీళ్ళు చాలా తెలివైనటువంటి వారండి. ఎవరి ఊహకు కూడా అందరూ చిక్కరు, దొరకరన్నమాట. వీరితో మాట్లాడడం చాలా కష్టం. వీరితో మాట్లాడుతుంటే ఎవరికైనా సరే వీరిని చూసినప్పుడు వీరి ప్రవర్తన బట్టి ఎవరికి వ్యతిరేకించాలని అనిపించదన్నమాట. ఎందుకంటే చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు. రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే గుణంలో కూడా అంతే చక్కగా ఉంటారన్నమాట. కాబట్టి ఎవరి చేత ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని వీరు ఎవ్వరు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఊహించుకున్నట్లయితే ఈ మధ్య అంటే ఒక యుక్త వయసు దాటిన దగ్గర నుంచి కూడా మనం గమనించుకున్నట్లయితే యుక్త వయసు దగ్గర నుంచి కూడా వీరికి ఏంటంటే కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా తగులుతూనే ఉంటారన్నమాట. అంటే యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి చదువుకునే టైంలో అట్లాగే ఏంటంటే కొంచెం వీరిని ప్రేమించేటటువంటి మనుషులు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇలా అవ్వచ్చు, లేకపోతే అబ్బాయిలకి అమ్మాయిలు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే పెళ్లి కాని వయసు దగ్గర నుంచి కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారన్నమాట. అయితే వీరు ఆ విషయాలను పెద్దగా పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ఉంటూ ఉంటారన్నమాట. కానీ వీరు ఎంత పట్టించుకోకుండా ఉంటున్నారో అవతల వ్యక్తికి, అది స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు, అవతల వ్యక్తులకి ఏంటంటే వీరి మీద ఇంకా ఆసక్తి కలుగుతూ ఉంటుందన్నమాట. మాట్లాడకుండా దూరంగా సైలెంట్గా ఉంటుంటే వాళ్ళే కదిలించి ఒకటికి 10 సార్లు మాట్లాడించుకోవటం, కదిలించుకోవటం, ఇలా మీరేంటంటే చాలా అభిమానం, మీరంటే చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళే వెంటపడేటటువంటి సందర్భాలు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా అంటే కనీసం 25 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా వీరికి ఇలాంటివి కొన్ని ఎదురవుతూ ఉన్నాయి. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడక ఉండవచ్చు, వీరు వారితో మాట్లాడి ఉండవచ్చు, కలిసి ఉండవచ్చు. అయినా కూడా వీరేంటంటే వీరి జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, దైవ నిర్ణయాన్ని చాలా బాగా గౌరవిస్తారనమాట. అయితే మీరు ఇక మరి కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే ఈ వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ప్రేమించుకున్న అంటే ఇప్పుడు ఇది ప్రేమగా మారుతుంది. కాబట్టి ఇలాగా పరిచయమైనటువంటి కొన్నేళ్ళకి అది ప్రేమగా మారి వారు మాట్లాడుకోవటం, ఒకరి మనోభావాలను ఒకరు అర్థం చేసుకోవటం, కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఈ ధనుసు రాశి వారి ప్రేమ ఎలా ఉంటుందంటే వారు ఒక వ్యక్తిని కనుక జీవితంలో ప్రేమిస్తే వారు వదులుకోవడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండరన్నమాట. అలాగే వీరి ఆలోచన విధానం కూడా వీరు ఎంతటి చక్కటి రూపం కలిగి ఉంటారో, వీరికి కావాలనుకునే మనిషి అంటే భాగస్వామి కోరుకునేటటువంటి వ్యక్తి కూడా అంతే చక్కటి రూపాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారన్నమాట. అలాగే నచ్చినటువంటి వ్యక్తి వీరికి దొరికితే మాత్రం అసలు ఖచ్చితంగా వదులుకోరండి. ఎంత త్యాగమైనా చేసి వారిని పొందేటటువంటి ప్రయత్నం చేస్తారన్నమాట. అలా ఈ వివాహం కాని వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ పూర్తిగా నచ్చితే మీరేంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు 100లో కనీసం 50 మందికి మనం గమనించవచ్చు. 50 మందికి అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన వారు పెద్దల అంగీకారం మీద చేసుకుంటారు. ఈ ప్రేమ వివాహాలు చేసుకున్న 50 మంది కూడా పెద్దల అంగీకారం మీద చేసుకుంటారు. అలాగే పెద్దలకు చెప్పాలి కూడా. ఏదైనా సరే ఇలా వివాహ విషయాలు వచ్చేటప్పటికి ఇంట్లో పెద్దవారిని సంప్రదించాలి. పెద్దవారికి చెప్పి మీరు వారి యొక్క అంగీకారం మీద మీరు చేసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా పెద్దల అంగీకారంతో అది తప్పు కానివ్వండి, ఒప్పు కానివ్వండి, ముందు చెప్పండి. చెప్పి మీరు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అలాగే ఈ ధనుసు రాశి వారి జీవితంలోకి ఏంటంటే ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారు వస్తారు కూడా. వారు వచ్చిన దగ్గర నుంచి వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. నచ్చిన వ్యక్తి, ప్రాణంగా ప్రేమించేటటువంటి వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే జీవితం ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఆ నూతన ఉత్సాహంతో సంతోషంతో చాలా ఆనందంగా చేసే పనిలో కూడా మంచి శ్రద్ధగా ఇంకా సంపాదించాలి అనే ఒక తపనతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని, నమ్మిన వ్యక్తిని బాగా చూసుకోవాలి అన్న ఆరాటంతో ఇంకా సంపాదన మీద కూడా ఆశలు ఆశయాలు పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఆ వ్యక్తిని వారి జీవితంలోకి తెచ్చుకున్నందుకు వీరు చాలా సంతోషపడతారు. అలా వచ్చిన దగ్గర నుంచి వీరికి బాగుంటుందన్నమాట. అంతా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది పెళ్లి కాని వారి గురించి. మరి వివాహమైన వారి జీవితంలో కూడా కొంతమంది వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ముఖ్యంగా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం ఆలోచించినట్లయితే వారేంటంటే వారి వృత్తిరీత్యా బయటికి వెళ్ళేటప్పుడు బయట పనుల మీద వారు సందర్శిస్తున్నప్పుడు ఏంటంటే అనుకోని పరిచయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలా అనుకోని పరిచయాలు ఎదురైనప్పుడు అప్పుడు కూడా వీరేంటంటే బేసిక్గా ఎవరిని పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా వీరి పని వీరు చేసుకుంటూ వీరి పని మీద వీరు వస్తూ పోతూ ఉంటారు. అయితే ఆ అనుకోని వ్యక్తులకు వీరు బాగా నచ్చడం అనేది జరుగుతుందన్నమాట. అలా నచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ మామూలుగా వారు సైలెంట్గా ఉండటం, వీరే కావాలనుకోవటం, ఎందుకంటే వీరిని చూడగానే ఎదుటివారు బాగా ఆకర్షితులవుతారన్నమాట. వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి టాలెంట్ అవ్వచ్చు, వారి చురుకుదనం అవ్వచ్చు, వారి యొక్క అందం అవ్వచ్చు, వారి యొక్క హుందాతనం అవ్వచ్చు. ఇలా ప్రతిదీ మనం గమనించుకున్నట్లయితే ఎదుటివారు తప్పకుండా ఆకర్షితులవుతూ ఉంటారనమాట. అలాగే వారేంటంటే మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు. ఫోన్ నెంబర్స్ తీసుకోవటం, అలా ఫోన్ నెంబర్స్ ఎలాగైనా తెలుసుకొని మాట్లాడే ప్రయత్నాలు చేయటం, వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం, అయినా సరే మీరే మా ప్రపంచం అని చెప్పేసి వీరు చెప్పటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ఆ వ్యక్తులు ఎవరో కూడా ఈ ధనుసు రాశి వారి పురుషులకు కూడా తెలిసి ఉండొచ్చండి. కొంతమంది ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండవచ్చు, కొంతమంది వారికి కూడా నచ్చి మాట్లాడి కూడా ఉండవచ్చు అనమాట. అలా వారి యొక్క పద్ధతులు వీరికి ఎలా నచ్చుతాయో అలాగే అవతలి వ్యక్తులు కూడా వారికి కూడా నచ్చడంతో వారు కూడా కొంతవరకు కొంతమేరలో కూడా మాట్లాడి కూడా ఉండవచ్చు అనమాట. అయితే వీరు ఏమాత్రము కూడా అంటే స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనలతో మాట్లాడే ఉద్దేశాలు అయితే మాత్రం ఈ ధనుసు రాశి వారిలో 99% ఉండవండి. ఈ ధనుసు రాశి వారు పురుషులు ఎవరైతే ఉన్నారో స్త్రీలను చాలా చక్కగా గౌరవిస్తూ ఉంటారు. వారి భార్యను తప్ప వారు ఏ స్త్రీని కూడా తప్పుగా చూడరు.
ఒక తోబుట్టువులాగా ఆలోచించేటటువంటి మనస్తత్వం, లేకపోతే ఒక స్నేహపూర్వకంగా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారన్నమాట. కానీ వీరి యొక్క ఆలోచనను కూడా మార్చేటటువంటి విధంగా అవతలి యొక్క వ్యక్తి ప్రవర్తన అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కసారి కొంచెం వారు అదుపు తప్పి మాట్లాడినా చేసినా కూడా అది ఎక్కువ కాలం కూడా నిలబడదన్నమాట. కాబట్టి ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఎవరైనా అభిమానించే తీరులో వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. కాబట్టి అలాగే అభిమానిస్తూ ఉంటారన్నమాట. అలా అభిమానించేటప్పుడు మీరు చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. అలా చేయటం తప్పు, అలా మాట్లాడకూడదు, మీ జీవితాలు మీకు ఉంటాయని చెప్పి వారు చెప్పే ప్రయత్నం చేసినా కూడా అవతల వ్యక్తులు వినకపోయేసరికి వారేంటంటే అంటే స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఇక మరి మీకు వివాహం అంటే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగి ఉంటుంది. కాబట్టి అలా ఎవరైనా మాట్లాడుతున్నా చేస్తున్నా వారికి స్నేహపూర్వకంగా అంటే వారికి అర్థం కానప్పుడు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటం అనేది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఇలాంటి విషయాలు కుటుంబంలో మీ జీవితంలో ఆల్రెడీ కూడా మీరు ఆ వ్యక్తి వలన కొంచెం స్ట్రగుల్ కూడా అవుతున్నారు. అంటే మీరు ఎంత చెప్పినా కూడా వారు వినకపోవడంతో వారు పదే పదే మీకు ఫోన్స్ చేయటం, పదే పదే మీతో మాట్లాడే ప్రయత్నాలు చేయటం, పదే పదే మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేయటం. మీరేంటంటే మీ పనుల్లో మీరు మునిగిపోయే మనుషులు. అలాంటిది ఇప్పుడు మీ మైండ్లో ఈ ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మాట్లాడితే తప్పేంటని కొంతసేపు, మాట్లాడకూడదని ఇంకొంతసేపు, ఇలా చాలా వరకు కూడా అవతల వ్యక్తులు ఆకర్షించి పదే పదే కదిలించేసరికి వీరి ఆలోచనల్లో కూడా మార్పులు, వీరు చేసేటటువంటి పని మీద శ్రద్ధ తప్పటం, ఇలాంటివి చాలా రకాలుగా చాలా మార్పులు అనేవి వీరి జీవితంలో జరిగాయన్నమాట. అంటే గతంలో ఏంటంటే కుటుంబమే ప్రాణంగా బ్రతికినటువంటి వ్యక్తుల్లో అనుకోని మార్పులు చేర్పులు ఎదురవుతున్నాయి. అయితే ఎన్ని జరిగినా కూడా కుటుంబాన్ని మీరు అమితంగా ప్రేమించే వ్యక్తులండి. భాగస్వామి విషయంలో ఎక్కడా కూడా వీరు లోటు కానీ పొరపాటు కానీ ప్రేమ చూపించడంలో పొరపాట్లు ఇలాంటివి చేయరన్నమాట. కానీ మరి ఆ వ్యక్తి వలన వీరి జీవితంలో మార్పులు అనేవి శాశ్వతమయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో అలా ఒకవేళ వివాహమై ఉన్నవారైతే, వివాహం కాని వారైతే చక్కగా వివాహం చేసుకోండి, ఇబ్బంది లేదు. పెద్దల అంగీకారంతో కానీ వివాహమైన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అవతల వ్యక్తిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ వ్యక్తి వలన మీ జీవితంలో ఊహించని మార్పులు గట్టిగా ఎదురవుతాయి. అవి ఒక్కోసారి మీరు తట్టుకోలేని దారులకు కూడా తీసుకువస్తాయన్నమాట. మీ కుటుంబంలో అనుకోని గొడవలు జరిగే అవకాశాలు కూడా ఆ వ్యక్తి వలన జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఆ వ్యక్తి ఎంత అంటే మీకు తెలిసిన వ్యక్తి అవ్వచ్చు, లేదా చాలా నమ్మకం కలిగినటువంటి వ్యక్తి అవ్వచ్చు. అయినా సరే మీరు ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేసేయండి. లేదు అంటే ఆ వ్యక్తి వలన మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే ఒక స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అంతేగాని ఆ వ్యక్తితో ఇక మీరు అంటే ఎక్కువగా మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే ఒక తోబుట్టువులాగా అంటే మీకు వివాహమై ఉంటుంది కాబట్టి వారిని మీకు తోబుట్టువులాగా మీరు మనసులో స్వీకరిస్తూ ఉంటారు. అలాగే వారితో కూడా అంతే మంచిగా అంతే పద్ధతిగా చెప్పేసి వారికి ఉన్నటువంటి ఆలోచనను మార్చే ప్రయత్నం కూడా మీరు చేయవచ్చు. అలాగే చేస్తూ ఉంటారండి. నిజంగా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా పద్ధతిగా ఉంటారు. ఆడవారి విషయంలో ఎంతో రెస్పెక్ట్ ఇస్తారనమాట. అలాగే వీరికి ఏంటంటే తెలియకుండానే ఇలాంటివన్నీ కూడా వీరి జీవితంలోకి వస్తూ ఉంటాయి. వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం కూడా అవతల అంటే తప్పులాగా అవుతుందన్నమాట. ఒక్కోసారి అలాగే కామ్గా డీసెంట్గా ఉండటం అవతల వ్యక్తులకు బాగా నచ్చుతూ ఉంటుంది. అవతల వ్యక్తి యొక్క పరిస్థితి ఏదైనా కానివ్వండి, ఇక వివాహమైన వారు ఏంటంటే అలాంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి, లేదా వారికే మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఎంతో ఆగ్రహానికి గురవుతారన్న విషయం ఎదుటివారికి కూడా మీరు తెలియజేస్తారనమాట. అలాగే ఆ యొక్క అభిప్రాయానికి ఏకీభవించరు. ఈ ధనుసు రాశి వారి పురుషులు ఏకీభవించరన్నమాట. మీరంటే ఏంటో గట్టిగా వారికి చూపిస్తారన్నమాట. అలా చూపించినప్పుడు అవతల వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా చేయగలిగితే వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉండవండి. ఇలా ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు ఎంత ఆకర్షించాలని చెప్పి వీరిని అనుకున్నా కూడా మంచిగా ఆకర్షించగలుగుతారేమో కానీ ఎక్కడా కూడా వేరే రకంగా అయితే డిస్టర్బ్ చేయలేరు, ఆకర్షించలేరన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు, చాలా బ్యాలెన్స్డ్గా ఉండేటటువంటి వ్యక్తులుగా ఈ ధనుసు రాశి వారిని మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
వీరి యొక్క జీవిత భాగస్వాములు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇలా ఆ వ్యక్తి వలన వీరి జీవితంలో అయితే కాస్త కోస్త ఊహించని మార్పులు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఆ మార్పులను కూడా వీరి జీవితానికి మంచి అంటే భవిష్యత్తుకు పునాదుల్లాగా వేసుకుంటారు. వాటిని మెట్లలాగా ఉపయోగించుకొని ఇక్కడ కూడా ఈ ధనుసు రాశి వారు సక్సెస్నే టార్గెట్ చేస్తారనమాట. కాబట్టి ఈ ధనుసు రాశి వారిని డిస్టర్బ్ చేయడం ఎవరి వలన కాదు. ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ ఇబ్బంది అనేది కొన్నాళ్ళు మాత్రమే వీరికి ఉంటుందండి. పూర్తిగా అయితే వారి జీవితాన్ని అయితే టచ్ చేసే అవకాశాన్ని వీరైతే ఇవ్వరన్నమాట. కాబట్టి అవతల వ్యక్తి వలన చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినా కూడా వీరు ఇంకా కొత్త నూతన ఉత్తేజంతో కొత్త మార్పులతో వీరి జీవితంలో ఇంకా ముందుకు వెళ్తారు. ఆ వ్యక్తిని చివరికి ఏంటంటే అలాంటి వ్యక్తులను దూరం పెట్టేసేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా ఈ ధనుసు రాశి వారి జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇలా ప్రేమించిన వారి తరపున ఇక కోరుకున్నటువంటి బంధం తరపున వీరి జీవితంలో మార్పులు అయితే ఇవి జరుగుతాయి. వీరి జీవితానికి ఎటువంటి నష్టం అనేది వీరు కలగని ఇది మాత్రం నిజమండి. అర్థమైంది కదండి. ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఏ వ్యక్తి ప్రవేశించబోతున్నారు, ఏ మార్పులు జరగబోతున్నాయి, మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు, మీ పద్ధతులు ఏంటి అనేది వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. వీడియోకి లైక్ చేసి తర్వాత వీడియో చూడండి.